ఆంగ్ల పదజాలం వాడకుండా తెలంగాణ తెలుగు భాష యాస పదాలను పొందుపరిచిన కథానిక మా ఊరి బతుకమ్మ చిన్న కథ. వామ్మో వామ్మో, ఏందమ్మ బుజ్జమ్మ గట్లయిపోయినారు? జాంపండోలే సక్కగా ముద్దుగుండేటోళ్ళు సున్నంల పుల్ల లెక్క అయిపోయిండ్రు. ఏటైందమ్మా, పానం బాలేదా అని అనూషను చూసిన పని మనిషి లక్ష్మి ఆత్రంగా అడిగింది. అదేం లేదు లక్ష్మి, ఈ మధ్య యోగా బడిలో చేరాను, సన్నగా అవుదామని అన్నది అనూష. అంటే ఏటమ్మా, సన్నగైతానికి కూడా బడి ఉంటుందా అన్నది ఆలోచిస్తూ సందేహంగా లక్ష్మి. అను, నీకెవరో చరవాణిలో పిలిపించారమ్మా అంటూ పిలిచింది అనూష తల్లి సుకన్య. ఆ వస్తున్నమ్మా అంటూ లోపలికి వెళ్ళింది అనూష. లక్ష్మి మాటలు విన్న సుకన్య బయటకొచ్చింది. ఏందమ్మా బుజ్జమ్మ గోరు గట్లయింది అన్నది మరో మాటలు లక్ష్మి ఉండబట్టలేక. యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటారని ఆసనాలు ప్రాణాయామం చేసి అట్లయింది కానీ నీ పని నువ్వు చూసుకోవే అన్నది సుకన్య. అనూష గురించిన కుశల ప్రశ్నలన్నీ సుకన్యను అడిగి, అయితే నేను పనిచేసే సేటమ్మ గోరు సానా లావైననని అంగలారుస్తుందమ్మా, గీ బడి గురించి చెప్పాలి అంటూ అంట్లు తోమడానికి వెళ్ళింది లక్ష్మి. లక్ష్మి, మా స్నేహితురాలు అఖిల బతుకమ్మ పండక్కి వచ్చిందా? వాళ్ళింటికి పనికెళ్ళి వచ్చినవా అన్నది అనూష. అక్కడి నుంచే వచ్చినమ్మా, అఖిలమ్మ కూడా మిమ్మల్ని మరీ మరీ అడిగింది, రేతిరొచ్చిందంట అన్నది లక్ష్మి. అవునా, దాన్ని చూడక చాలా సంవత్సరాలు అయింది, ఇప్పుడే వెళ్ళి కలుస్తా అంటూ అమ్మ నేను అఖిల వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అన్నది అనూష. అల్పాహారం తిని వెళ్ళు, మీ ముచ్చట్లు ఇప్పుడు ఒడుస్తాయా? మీరిద్దరు కలిస్తే ముచ్చట్లలో పడి సమయాన్ని మర్చిపోతారు. మాపటి సంధి అఖిలని యాది చేస్తూనే ఉన్నావు, ఇంకా ఆగుతావా పో అన్నది సుకన్య. అక్కడ చేస్తానులేమ్మా అంటూ పాదరక్షలు వేసుకొని వెళ్ళిపోయింది అనూష. అనూష రావడం చూసి గబగబా ఎదురొచ్చి అను అంటూ కౌగిలించుకొని, మనం కలవక ఎన్ని సంవత్సరాలైంది రా అంటూ లోపలికి తన గదిలోకి తీసుకుపోయింది అఖిల. ఆగు ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళి వేడి వేడి వడలు పచ్చడి తీసుకొని వచ్చింది అఖిల. అమ్మ చేసే వడలంటే నీకు ఇష్టం కదా, తిను అంటూ చేతికి అందించింది. ఆగు అత్తమ్మని కలుస్తా అంటూ వంటగదిలోకి వెళ్ళి బాగున్నావా అత్తమ్మ అన్నది అనూష. బాగున్నానే అను, చాలా ఎల్లైంది నిన్ను చూడక, ఏంది అట్లా బక్కగైనావు అన్నది అఖిల తల్లి లీలమ్మ. ఏంలే అత్త, సన్నగుంటనే అందంగా ఉంటానని ఇట్లయినా అన్నది నవ్వుతూ అనూష. చాలేవే, కొంచెం కొంచెం తింటూ కళావిహీనంగా కాకు మరి. ఇదిగో నీ నేస్తం కూడా ఇట్లనే తినమంటే తినదు, లావైతా అంటది. మా రోజుల్లో ఇట్లా లేదమ్మా, ఏది పడితే అది పుష్టిగా తినేవాళ్ళం. ఏందో ఈ కాలం పిల్లలు సగం కడుపుకే తింటున్నారు అన్నది లీలమ్మ. మీ రోజులు వేరు, మా రోజులు వేరత్తా. మీరు స్వచ్ఛమైన వాతావరణంలో పెరిగి ఎలాంటి మందులు వేయని ఆహారం తీసుకున్నారు, ఇప్పుడు అట్లా లేదాయే అన్నది అనూష నవ్వుతూ. రా అను, నీతో చాలా మాట్లాడాలి అంటూ అనూషను గదిలోకి తీసుకెళ్ళింది అఖిల.
చెప్పు అను, ఎట్లా ఉంది నీ ఉద్యోగం? నాకైతే మా మెత్తటి యంత్రాల కార్యాలయంలో పని ఒత్తిడితో తల పగిలిపోతుందే. మన చిన్నప్పటి రోజులే బాగుండేవి. బతుకమ్మ పండుగ వచ్చిందంటే మన సంతోషాలే వేరు. మనిద్దరం ఒకే రకమైన పట్టు పరికిణీలు కుట్టించుకొని జడకుచ్చులు వేసుకొని అందంగా తయారయ్యేవాళ్ళం. అందరి కళ్ళు మన మీదే ఉన్నాయని అమ్మ దిష్టి తీసేది. మన ఊరు బతుకమ్మ పండుగ రేపు పొద్దున్నే ఉందనగానే పెత్రమాస నుండి మొదలుకొని సద్దుల బతుకమ్మ వరకు రోజు తీరొక్క పూలు మనిద్దరం కలిసి తెంపుకొచ్చి తొమ్మిది రోజులు అందరం కలిసి బతుకమ్మ ఆడేవాళ్ళం. ఎలాంటి ఆందోళనలు లేకుండా నవరాత్రులన్నీ సంతోషంగా గడిచిపోయేవి అన్నది అఖిల. అవును అఖి, ఆ రోజులే వేరు. ఆ జ్ఞాపకాలన్నీ ఎంతో మధురమైనవి. తంగేడు పూల కోసం మనిద్దరము బావి దగ్గర పోతే పాము కనిపిస్తే ఎంత భయపడి పరుగు పెట్టామో ఆ విషయం తలుచుకుంటేనే ఇప్పటికీ నవ్వొస్తుంది అన్నది అను. అమ్మో అదా, ఎలా మర్చిపోతాది అన్నది అఖిల. తంగేడు పూలు, ముత్యాల పూలు, గునుగు పూలు, చిట్టి చేమంతులు, బంతి, పోకబంతి పూలు, పట్టుకుచ్చు పూలు, గులాబీ పూలు, రుద్రాక్ష పూలు తెంపుకొచ్చేవాళ్ళం. సుగంధ పరిమళాన్ని వంచే మొగలి పట్టాలు పువ్వులా చేసుకొని జడ పొడవుగా పెట్టుకునేవాళ్ళం. రకరకాల పూలను ముందు రోజు నుంచే తెచ్చుకొని బతుకమ్మను చాలా అందంగా పెద్దగా పేర్చేవాళ్ళం. పసుపు ముద్దతో బతుకమ్మను చేసి రకరకాల సద్దులతో రోజుకొక ప్రసాదం అమ్మవాళ్ళు పెట్టేవాళ్ళు. మనకు పండగే పండగ. మన ఊరి అయ్యవారి సతీమణి సువర్చల గుర్తుందా? ఎంత మంచి పేరో ఆమెది కదా. ఆమె బతుకమ్మ పాటలు చాలా బాగా చెప్పేది. ఆమె గొంతు సుశీలమ్మ గానంలా ఉండేది. చక్కగా పాడేది. అందరం ఆమెకు వంత పాడేవాళ్ళం. మనిద్దరం ముద్దుగా తయారై రచ్చబండ దగ్గరికి బతుకమ్మలు తీసుకొని వెళ్తే మన బడిలో ఉన్న తరగతి అబ్బాయిలు మనల్ని చూసి మరునాడు పాఠశాలలో బుట్ట బొమ్మలు, ముద్దు గుమ్మలు, జంట పక్షులు అని ఏడిపించేవాళ్ళు. అవన్నీ గుర్తు చేసుకుంటే నవ్వొస్తుంది అన్నది అఖిల. అవును అఖిల, ఆ మధుర స్మృతులు మర్చిపోనివే, మరుపురానివి. నీకు గుర్తుందా, ఈత నేర్చుకోమని కొన్ని ఆముదం లొట్ట కట్టెలను చుట్టలా కట్టి వీపుపై పెట్టి గట్టిగా కట్టి చెరువులో ఈతకి మా అన్నయ్య మనల్ని వదిలేవాడు. నువ్వు బాగానే చెరువులో చేప పిల్లలే ఇదేదానివి. నేను బొద్దుగా ఉండడంతో ఒకసారి నీళ్లు మింగి మునిగిపోయాను. కాళ్ళు చేతులు ఆడించుకుంటూ ఉన్నానని అన్నయ్య నన్ను లడ్డు అన్నాడని ఏడ్చాను కదా. అట్లా చెరువులో ఈత ఈదడం, వలలో చేపలు పట్టడం గొప్ప మధురానుభూతులు, చెప్పనలవి కానివి అన్నది అనూష. ఏయ్, ఈరోజు వెళ్దామా ఈతకి అన్నది అఖిల. ఏంటే ఇప్పుడా? వద్దే తల్లి, పట్నంలో కృత్రిమ నీళ్ళ చెరువుల్లో ఈది ఇక్కడ ప్రకృతి ప్రసాదించిన పెద్ద చెరువులో ఈదడం సంతోషమే, కానీ ఇప్పుడా అన్నది నవ్వుతూ అనూష. ఏ ఊరికే అన్నానులే, సరే గాని బతుకమ్మ పండక్కి ఏం బట్టలు తెచ్చుకున్నావు అన్నది అఖిల.
ఈసారి సాంప్రదాయకంగా పట్టు చీర కట్టుకొని, వడ్డానం పెట్టుకొని, జడకుచ్చులేసుకొని, పాపడ బిళ్ళ ముక్కు పుడక పెట్టుకొని తయారవుదాం అనుకుంటున్నా అన్నది అనూష. అరుంధతిలా ఉంటావులే అన్నది అఖిల నవ్వుతూ. ఎందుకే అట్లన్నావు అని బుంగమూతి పెట్టింది అనూష. ఏం, అరుంధతి సినిమాలో అనుష్క ఎంత అందంగా ఉంటుంది, నువ్వు కూడా సన్నగై చాలా ఎత్తుగా అందంగా కనిపిస్తున్నావు, అందుకే ఊహించుకొని ఇట్లన్నా అన్నది అఖిల నవ్వుతూ. నా విషయం సరే కానీ నువ్వేం వేసుకుంటున్నావు అన్నది అనుష. మన ఇద్దరి ఆలోచనలు ఒకటే కదా, నేను ఇలాగే అనుకున్నా, నిన్నడిగి నిర్ణయించుకుందామని అనుకున్నా. మళ్ళీ చిన్నప్పటి రచ్చబండ దగ్గరి మన ఊరి బతుకమ్మ రోజులు ఎట్లాగూ రావు కదా, ఇద్దరం అప్పట్లో లాగే ఒకే విధమైన అలంకరణ చేసుకొని చరవాణిలో చిత్రాలను తీసుకొని సంతోషిద్దాం అన్నది అఖిల. అయిపోయాయా మీ ముచ్చట్లు? అన్నం తిందురుగాని రండి, పండుగ పనులు మస్తున్నాయి అని పిలిచింది లీలమ్మ అనూషని అఖిలని.